ఒకవేళ నేను ఒంటరిని అయిపోయాను, మా ఫ్యామిలీ ఒంటరిది అయిపోయింది అని ఫీల్ అయ్యే వాళ్ళకి ఈ వీడియో మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు ఉంటుంది, చూడండి. మైండ్ బ్లాక్ అయిపోద్ది. ఈసారి నుంచి మీరు చాలా హ్యాపీగా ఉంటారు, ఆ ఫీలింగ్స్ ఏమీ రాకుండా. ఇప్పుడు గుంపులు గుంపులుగా చుట్టాలుండి, పెద్ద పెద్ద ఫ్యామిలీలు ఉండి, ఏ ఊరు వెళ్ళినా సరే మా మామయ్య, మా చిన్నాన్న, మా పెద్దనాన్న అనే వాళ్ళందరూ హ్యాపీగా ఉంటారు అనేది మీ ఉద్దేశమా? పోయినాయి ఆ రోజులు. ఎందుకంటే అలాంటి పెద్ద ఫ్యామిలీసు లేదంటే ఏదో రకరకాల రిలేషన్స్ ఉన్న ఫ్యామిలీస్లో ఉన్నన్ని రాజకీయాలు నిజం చెప్తున్నాను మరి ఎక్కడా ఉండవు. కావాలితే మీరు చూడండి, అడిగి చూడండి, వాళ్ళు చెప్పరు. ఏ మాది చాలా పెద్ద ఫ్యామిలీ అంటారు, కానీ ఆ ఫ్యామిలీలో బొచ్చుబి ఏమీ ఉండదు. అంటే వాళ్ళని తక్కువ చేయట్లేదు. ఇప్పుడు చుట్టాలు ఎక్కువ ఉన్న దాంట్లో ఒక ప్రాసెస్ నడుస్తుంది, అదేంటో తెలుసా? వాళ్ళు బాగా ఇల్లు కట్టుకుంటే కావాలని చెప్పి వాళ్ళకి ఎవరితో అయితే పడదో, వాళ్ళ మేనత్ కొడుకుతో పడదు, లేదంటే వాళ్ళ చిన్న తమ్ముడు కొడుకుతో పడదు, వీళ్ళందరినీ పర్టికులర్గా పిలిచి ఈ గోడ ఏం పెట్టి చేయించానుకున్నావు, మామూలుగా ముంబై నుంచి తెప్పించాం, ఏ చిన్న ఒక నాలుగు అడుగులే రెండు లక్షలు ఉంటుంది అని చెప్తున్నాడు వాడు. అక్కడ ఆడు వాడికి ఉండే హ్యాపీనెస్ని షేర్ చేసుకోవట్లా. అరే మీరు దరిద్రాల్లో ఉన్నారో, మా కుటుంబం అయినా సరే మేము హై రేంజ్లో ఉన్నాం చూసావా, మీరు మాత్రం ఇంకా అట్టడుగు వర్గాల్లో దిగజారిపోయి ఉన్నారా అని గుచ్చటం ఆడి పాయింట్. ఈలోపు ఇంకొక ఆవిడ వస్తుంది, ఈ పట్టు చీర కట్టుకుంది కదా మా పిల్ల, అది లక్ష రూపాయలే, అది ఎందుకు, అది వదిలేసి రెండు లక్షలు పెట్టి నాన్న కువైట్ నుంచి తీసుకొచ్చారు కదా అది కట్టుకో అంటది. అది ఆవిడ ఉద్దేశం ఏంటి, అవతల వచ్చిన వాళ్ళు ఏదో వెయ్యి రూపాయలు ఎనిమిది వందలో పెట్టి ఏ చిన్న షాప్లోనూ కొనుక్కుని చీర కట్టుకొస్తే ఇంకా బేవర్స్ లాగా మీరు అదే గుడ్డలు కట్టుకుని ఉండిపోయారు, మేము చూసారా ఎలా ఉందో, మేము కట్టి చీరలో లక్ష రూపాయలు ఉంటాయి అని చెప్పడం ఈవిడ టార్గెట్. సో మెజారిటీ చుట్టరికాలు బంధుత్వాలు వాళ్ళ హోదాల్ని చూపించి వాళ్ళ ఫ్యామిలీకి చెందిన వాళ్ళే దరిద్రాల్లో ఉన్నారా మీరు అని గుచ్చి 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 వాళ్ళని ఫంక్షన్కి పిలిచి ఏడిపించి పంపించడం మీదే జరుగుతున్నాయి. ఇది ఏమీ అబద్ధం కాదు, ట్రాష్ కాదు. అసలు దీని గురించి మీరు కొంచెం డెప్త్గా ఎక్కడైనా అబ్జర్వ్ చేయండి, మీకే తెలుస్తుంది. వాళ్ళు మనకి రూపాయి పెట్టరు మన బంధువులైనా, లేదంటే వాళ్ళ ఫ్యామిలీలో అందరూ వెల్ సెటిల్డ్ ఉంటారు. మనం ఏదో చాలా కిందకున్నప్పుడు మన ఫ్యామిలీలో కుర్రోడు జాబ్ కోసం చూస్తున్నప్పుడు, లేదంటే ఒక చిన్న వ్యాపారం పెట్టుకుందాం అని పెట్టుబడి కోసం చూస్తేనో దరిదాపుల్లో కూడా రారు. తీరా మనం అక్కడ ఇక్కడ బ్యాంకుల్లో లోన్ పెట్టుకుని ఒక చిన్న వ్యాపారం మొదలుపెట్టినా, లేదంటే ఎక్కడో కొంచెం లంచం ఇచ్చి బ్యాక్ బ్యాక్ డోర్లో జాబ్కి వెళ్దామని చూసి ఈ రెండిట్లో ఫెయిల్ అయ్యామనుకో, అప్పుడు వచ్చేస్తుంది మొత్తం బెటాలియన్ వచ్చేసారా అసలు బుద్ధి ఉందా, ఆ రోజు నువ్వు బాగా చదువుకుని ఉంటే బ్యాక్ డోర్లో లక్ష రూపాయలు కట్టాల్సిన అవసరం రాదు కదా, నీ బతుకెంత అసలు, ఇప్పుడు నీ లక్ష రూపాయలు కట్టాడు మీ నాన్న ఇంకో రెండు సంవత్సరాలు కూలి పని చేయాలి అంటాడు ఒకడు. ఇంకొకళ్ళు ఏంటి, ఆ వ్యాపారం ఆ వ్యాపారం నీకెందుకురా, శుభ్రంగా ఎక్కడ చదువుకున్నావు పదివేలు ఇస్తారు పదిహేను ఇస్తారు ఉద్యోగం చేసుకోక, ఇప్పుడు దోల తీరిందా రెండు లక్షలు పోయింది అంటాడు ఇంకొకడు. వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళ కాన్సెప్ట్ ఏంటంటే ఓదారుస్తున్నట్టే అనిపిస్తుంది కానీ పిర్రగిల్లి జోలపాడడం అంటారు కదా, అలాంటి బాపత అనమాట. అందరూ ఇలాగే ఉన్నారు. ఒకడు సాయం కావాల్సి వచ్చినప్పుడు లేదంటే ఒక డెప్త్లో ఉన్నప్పుడు ఒక కుటుంబాన్ని ఎవడైతే ఆదుకుంటాడో, I mean మాట సాయం కావచ్చు, లేదంటే ఫ్రెండ్ కావచ్చు, ఎవడో ఎవడైనా కావచ్చు, ఆడు మాత్రమే నిజమైన చుట్టరికంగా ఫీల్ అవ్వండి. రక్త సంబంధాలు, పెద్దనాన్న పిన్నమ్మ చిన్నమ్మ కూతుళ్ళు అయ్యి ఏమి ఉండవు ఇక్కడ. ఈ రోజుల్లో మనం హైదరాబాద్లో వచ్చి ఉంటున్నామంటే మనకు ఒక ఆఫీస్లో కొలీగ్ పరిచయం అయ్యాడు, ఆడు మనతో బాగున్నాడు, ఏదన్నా కావాల్సిన వాడు మాట సాయం చేస్తున్నాడు, చెయ్యి అందిస్తున్నాడు అంటే ప్రస్తుతానికి ఆడే మన చుట్టం. ఆడు మనకి ఎంతైతే ఉపయోగపడుతున్నాడో మనం ఆడికి అంత ఉపయోగపడితే సరిపోద్ది. అంతేగాని మా చుట్టాలందరూ మంచి స్టేజ్లో ఉన్నారు, అసలు పిలవట్లేదు మమ్మల్ని, మా బతికి ఇలా అయిపోయింది, ఒంటరిలు చేసేసారని ఏంటి శోకండాలు దరిద్రం కూడా. మీరు చాలా హ్యాపీ. అలా ఒంటరిగా కనుక మీ ఫ్యామిలీ ఉండుంటే ఏ బంధుత్వాలు లేకుండా మీరు చాలా చాలా హ్యాపీ. ఎందుకు చెప్తున్నానంటే ఎవడో మిమ్మల్ని పిలవలేదని బాధపడాల్సిన అవసరం మీకు ఉండదు. అన్ ఒకవేళ అవతలోడు పిలిచినా మీ పనులన్నీ మానేసుకుని బాబోయ్ ఎల్లాపోతే ఇప్పుడు ఏమనుకుంటాడో అని ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు చేత్తో పట్టుకుని వెళ్ళి ఆ వెయ్యి ఐదు వందలు మీరు వాళ్ళకి చదివిస్తే, ఈ అమ్మ ఐదు వందలు చదివించారు, మొన్న వాళ్ళ కూతురు పెళ్ళికి వెళ్ళినప్పుడు రెండు వేలు పెట్టాను నేను అని దెప్పి పొడుపు మాటలుండవు. నేనేం చెప్తున్నానంటే సెల్ఫ్ లవ్, మీ ఫ్యామిలీ మీద మీకు ఉండే లవ్ మాత్రమే ఇంపార్టెంట్. మీ కుటుంబాన్ని ప్రేమించండి. ఎందుకంటే నువ్వు, మీ అమ్మ, మీ నాన్న, లేదంటే నువ్వు, నీ పెళ్ళం, నీ పిల్లలు, మీ అమ్మ, మీ నాన్న, మీ అత్త, మీ మామ సరిపోయారు చాలు. నీకు ఇంతకంటే ఏం మీదేసేసుకుంటావు? నాకు ఒక ఫంక్షన్కి వెళ్ళినప్పుడు అనిపించింది, నేను బేసిక్గా ఎక్కడికి వెళ్ళను, ఎవడు పిలిచినా వెళ్ళను, ఒకవేళ వెళ్ళాల్సి వచ్చినా కూడా అక్కడ బాగోదేమో అని వెళ్ళను, నాకు వెళ్ళాలనిపిస్తే వెళ్తాను. సో అలా నా కర్మ కాలిపోయి మొన్న చోటుకి వెళ్తే అక్కడ కనిపించిన దృశ్యాలు ఇవి. So don't mind. మళ్ళీ చెప్తున్నా, మన ఫ్యామిలీతో క్యూట్గా మనం ఉంటే సరిపోద్ది. ఇవన్నీ విన్న తర్వాత మీ దగ్గర ఒక క్వశ్చన్ ఉంటుంది. ఆ క్వశ్చన్ ఏంటో చెప్పనా? రేపొద్దున్న వెనకాల ఒక పెద్ద దిక్కు లేదంటే వెనకాల కుటుంబం లేకపోతే ఎలా అని. దేనికోసం కుటుంబం? దేనికోసం? నిజంగా మనం కావాలి అనుకుంటే మనం చిరిగిపోయిన బట్టలు వేసుకెళ్ళినా సరే యాక్సెప్ట్ చేసి, రేపు బాగున్నాయిరా బట్టలు, పోన్లే మనం బయట కలుద్దాము, ఇక్కడ వద్దు అని చెప్పి, మన పరువు ఎక్కడ పోతుందో అందరి మధ్యలో అని చెప్పి పర్సనల్గా మన ఇంటికి వచ్చి మనతో ఒక గంట కూర్చుని మాట్లాడి వెళ్ళాడు అనుకునే ఆడు మన బంధువు. అంతేగాని ఆడి దర్పం చూపించుకోవడానికి, ఆడి సొగసులు అయ్యి చూపించుకోవడానికి మనల్ని పిలిచి పైకి కిందకి చూసి ఏంటి నీ అవతారం ఏంటి, ఇంకా నువ్వు బాగుపడలేదా అని లెక్చర్లు ఇచ్చాడనుకో, లాగి గోపమే కొట్టాలంటోండి. తప్పులేదు, ఆడు ఏ వయసుకి చెందినోడైనా సరే. అందుకని చుట్టాలు బంధుత్వాల గురించి ఏడవకండి. చాలామంది ఉన్నారు బయట బంధువుల్లా బిహేవ్ చేసేవాళ్ళు, లేదంటే బంధుత్వాలు కలుపుకునేవాళ్ళు. వాళ్ళందరూ కలుపుకునేది దేనికంటే అయితే మన దగ్గర డబ్బులు ఉండంకైనా బంధుత్వం కలుపుకుంటారు, లేదంటే వాళ్ళ హోదాని చూపించడం కోసమైనా అరే అని పిలవండిరా ఒకసారి చూద్దాం ఎలా ఉన్నాడు అని అంటాంకైనా. అర్థమైంది అనుకుంటా.
వాళ్ళు పిలవలేదు, వీళ్ళు పిలవలేదు, మాకు వెనకాల ఎవ్వరు లేరు, మా దగ్గర ఉన్నప్పుడు అందరూ మా దగ్గరే ఉన్నారు, ఇప్పుడు మా దగ్గర ఏం లేదని చెప్పి మమ్మల్ని పట్టించుకోవట్లేదని ఫీల్ అవ్వకండి. అది చాలా హ్యాపీ, గొడవ ఉండదు. తిన్నావా పడుకున్నావా అని కూడా ఎవడో అడగకపోయినా నష్టం లేదు. ఎందుకంటే అప్పుడు మనలో ఇంకా కసి పెరుగుద్ది. మనం స్టేజ్కి వెళ్ళిన తర్వాత మీరు వద్దని పెద్ద పెద్ద గేట్లు పెట్టేసినా సరే చుట్టాలు అనేవాళ్ళు ఖచ్చితంగా వస్తారు. సో ఆ రోజు కోసం ప్రయత్నించండి. అప్పుడు వాళ్ళు వచ్చిన తర్వాత మీ రిసీవింగ్ ఎలా ఉంటుందో వాళ్ళకి చూపించండి. ఒరే చుట్టరికం అంటే ఇదిరా అని ప్రూవ్ చేయండి. అదనమాట. అందుకని మా ఫ్యామిలీస్ కోసం ఏడడం ఏంటయ్యా బాబు, మానేయండి.